వచ్చే ఏడాది పశ్చిమ బెంగాల్ అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. దాంతో ఇప్పటి నుంచే రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారిపోతున్నాయి. అధికారమే లక్ష్యంగా బలం బలగాన్ని పెంచుకునేందుకు పావులు కదుపుతున్నాయి ప్రధాన పార్టీలు. ఇదే సమయంలో బీసీసీఐ మాజీ చీఫ్, మాజీ క్రికెటర్ సౌరవ్ గంగూలీ పేరు మరోసారి తెరపైకి వచ్చింది. వచ్చే ఏడాది బెంగాల్ ఎన్నికలు జరగనున్న వేళ పొలిటికల్ ఎంట్రీ ఇస్తారా అనే చర్చ జరుగుతోంది. ఇదే ప్రశ్నను సౌరవ్ గంగూలీకి సంబంధించి పీటీఐ పాడ్కాస్ట్ ఏదైనా రాజకీయ పార్టీలో చేరాలనుకుంటున్నారా అంటూ గంగూలీని అడిగింది. అయితే పొలిటికల్ ఎంట్రీపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు సౌరవ్ గంగూలీ. గతంలో చెప్పిన సమాధానాన్ని రిపీట్ చేశారు దాదా. రాజకీయాల్లోకి వచ్చే ప్రసక్తి లేదని మరోసారి తేల్చి చెప్పారు. ఒకవేళ ముఖ్యమంత్రి పదవి ఇస్తామని హామీ ఇస్తే రాజకీయాల్లోకి వస్తారా అంటూ మరో ప్రశ్న సంధించగా తనకు ఆసక్తి లేదంటూ చిరునవ్వుతో సమాధానం చెప్పారు గంగూలీ. పొలిటికల్ ఎంట్రీపై ఎలా తిప్పి తిప్పి అడిగినా ఆసక్తి లేదన్న సమాధానమే గంగూలీ నుంచి వచ్చింది. సీఎం పదవి ఇస్తామన్నా కూడా రాజకీయాల్లోకి రానని చెప్పేశారు సౌరవ్ గంగూలీ. ఇక క్రికెట్ కి సంబంధించిన ప్రశ్నలకు కూడా ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు దాదా. టీమిండియాకి కోచ్ గా పనిచేసేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు. అయితే ప్రస్తుత కోచ్ గౌతమ్ గంభీర్ పై ప్రశంసల వర్షం కురిపించారు. గంభీర్ తన సీనియర్ల పట్ల ఎంతో గౌరవంగా ఉంటారనేది గుర్తు చేసుకున్నారు. తాను గంభీర్ తో కలిసి ఆడానని, తనకు తన సీనియర్ల పట్ల గౌరవంతో నడుచుకునేవాడని ప్రశంసించారు. గంభీర్ కోచ్ గా బాధ్యతలు చేపట్టి ఏడాది మాత్రమే అవుతుందని, మరింత ఎదగడానికి నేర్చుకోవడానికి కొంత సమయం ఇవ్వాలన్నారు గంగూలీ. ప్రస్తుతం తన వయసు యాభై మూడు ఏళ్లన్న గంగూలీ మున్ముందు ఏం జరుగుతుందో, ప్రయాణం ఎక్కడి వరకు వెళ్తుందో చూద్దాం, దేనికైనా తాను సిద్ధంగానే ఉన్నానంటూ గంగూలీ చెప్పుకొచ్చారు.